Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
జై శ్రీ రామకృష్ణ. Ramakrishna Prabha ప్రేక్షకులందరికీ నా నమస్కారం. స్వామి వివేకానంద అనగానే మనకి ఆత్మవిశ్వాసం, ధైర్యము, సాహసము ఈ గుణాలన్నీ గుర్తుకు వస్తాయి. ఈ స్వామీజీ మన దేశానికి అందించిన సేవ అమోఘము. అయితే ఈ సేవ చేయడంలో ఆయన ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారు, ఎన్నో సమస్యలకు గురి అయ్యారు, చివరికి హత్యా ప్రయత్నానికి కూడా గురయ్యారు. ఈ విషయం చాలా తక్కువ మందికి తెలుసు. నైన్టీన్త్ సెంచురీలో బ్రిటిష్ రూల్ ఇండియాలో ఉన్నప్పుడు ప్రపంచ దేశాలన్నీ ఇండియాని ఒక చదువు లేని దేశము, బానిస దేశము, నాగరికత లేని దేశమని చూసేవి. ఆ కాలంలో ఎయిటీన్ నైంటీ త్రీలో షికాగోలో, అమెరికాలో పార్లమెంట్ ఆఫ్ రిలీజియన్స్ జరిగింది. ఆ హిందూ స సర్వమత సమ్మేళనానికి భారతదేశానికి కూడా ఇన్విటేషన్ వచ్చింది. ఆ ఇన్విటేషన్ని అటెండ్ అవుతూ స్వామి వివేకానంద ఇండియాని రిప్రజెంట్ చేస్తూ అమెరికాకి వెళ్ళారు, షికాగోకి వెళ్ళారు. అయితే ఆయన మూడు నిమిషాలు ఇచ్చినటువంటి ప్రసంగం వల్ల ప్రపంచ దేశాలన్నీ కూడా ఇండియా అంటే ఏంటో అర్థం చేసుకున్నాయి. ఆయన ప్రపంచ ప్రఖ్యాతిగాంచి ఇండియా ఒక గొప్ప విద్య ఉన్న దేశము, మంచి కల్చర్ ఉన్న దేశం అని పేరు పేరు తెచ్చుకుంది. ఈ దీనికి అంతటికి కారణం స్వామి వివేకానంద ఇచ్చినటువంటి వేదాంతంలోంచి ఆయన ఇచ్చినటువంటి ఉపన్యాసము. ఇంకా దానితో ప్రపంచమంతా ప్రఖ్యాతిగాంచి అమెరికాలో ఎక్కడ చూసినా ఆయన యొక్క ఆయనని తలుచుకోవడం, ఆయన్ని రమ్మని ఆహ్వానించడం, ఎన్నో ఎంతోమంది ఆయనకి అభిమానుల కింద మారడం అన్నీ జరిగాయి. అయితే ఎక్కడెక్కడైతే మనుషుల యొక్క ప్రాముఖ్యత పెరుగుతుందో, ప్రసిద్ధికి ఎక్కుతారో అటువంటి దగ్గర అభిమానులతో పాటు శత్రువులు కూడా వస్తూ ఉంటారు. అదేవిధంగా అమెరికాలో స్వామి వివేకానందకి శత్రువులు కూడా తయారయ్యారు. వాళ్ళు ఎటువంటి వాళ్ళు అంటే మతోన్మాదులైనటువంటి వాళ్ళు. ఇన్ హిందూయిజం గురించి, స్వామి వివేకానంద చెప్పేటువంటి వాటి గురించి విని ఈర్ష్యకి అసూయకి గురి అయ్యి స్వామీజీని డిఫేమ్ చేయడానికి, అంటే ఆయన ప్ర ప్రాముఖ్యతను తగ్గించాలని చాలా ప్రయత్నాలు అవి చేశారు. వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా ఆ ప్రయత్నాలన్నీ ఫెయిల్ అయ్యాయి. చివరికి వాళ్ళు ఏమనుకున్నారంటే ఇంకా ఈయనను చంపడం ఒకటే మార్గం అని డిసైడ్ చేసుకుని ఒకసారి ఆయనని, అప్పటికి ఎంతోమంది ఆయన్ని పార్టీకి పిలవడం, ఆయన వెళ్ళడం జరిగింది. అయితే ఇలాగే శత్రువులు ఎక్కువ అయిన తర్వాత ఒకళ్ళు ఒకరోజు ఆయనని భోజనానికి పిలిచారు. అక్కడికి వెళ్ళిన తర్వాత స్నాక్స్ అవి ఇచ్చారు. ఆయన స్నాక్స్ తిన్న తర్వాత ఒక కప్పుతో కాఫీ ఇచ్చారు. ఆయన కాఫీ తీసుకుని తాగుదామని నోటి దగ్గర పెట్టుకునేసరికి ఆయనకి ఎదురుగుండా శ్రీ రామకృష్ణ పరమహంస కనిపించి ఆ కాఫీ తాగద్దు, దానిలో విషం ఉంది అని తెలియజేశారు. అప్పుడు స్వామి వివేకానంద కాఫీ కప్ పక్కన పెట్టేసి వచ్చేశారు.
దీనివల్ల, ఈ సంఘటన వల్ల మనకి రెండు విషయాలు అర్థమవుతాయి. ఒకటి ఏంటంటే, రామకృష్ణ పరమహంస అప్పటికి శరీరాన్ని వదిలిపెట్టి, అంటే మహాసమాధిలోకి వెళ్ళి ఎనిమిది సంవత్సరాలైంది. కానీ మనకేం అర్థమవుతుందంటే రామకృష్ణ పరమహంస సామాన్యమైన మానవుడు కాదు, ఆయన అవతార పురుషుడు, భగవత్ అవతారం. ఆయన నమ్మిన వాళ్ళని, ఆయన శిష్యుల్ని ఆయన కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఉంటారని, ఆపదల నుంచి రక్షిస్తారని మనకు అర్థమవుతుంది. ఇప్పటికి కూడా ఎన్నో ఉదాహరణలు మనము శ్రీ రామకృష్ణ పరమహంస తను నమ్ముకున్న వాడిని కాపాడడం చూస్తూనే ఉంటాము. ఈ విధంగా ఆయన ప్రియ శిష్యుడైన నరేంద్రనాథుని, అంటే స్వామి వివేకానందుని రక్షించుకున్నారు. ఇంకా స్వామి వివేకానంద గురించి ఈ సంఘటన వల్ల మనకి ఏం తెలుస్తుందంటే, ఆయన యొక్క ఆయన మనకి ఏం చెప్పదలుచుకున్నారు, దానికి మనం ఏం చేయాలన్నది అర్థమవుతుంది. To uplift one man from ignorance I will be born a hundred times అన్నారు. అంటే ఒక్క మనిషిని అజ్ఞానంలోంచి బయటకు తీసుకురావడానికి నేను నూరు సార్లు జన్మిస్తాను అన్నారు. అంటే ఆయన తన మోక్షాన్ని గురించి కూడా పట్టించుకోకుండా ఒక్క మనిషి యొక్క అజ్ఞానాన్ని పోగొట్టాలి అని ఎంత తాపత్రయపడ్డారో, మన దేశ ప్రజల కోసం ఆయన ఎంత కన్నీరు కార్చారో మనకు అర్థమవుతుంది. ఆ దేశంలో ఆయనకి విదేశీయులు ఎంత కంఫర్ట్స్ ఇచ్చినప్పటికీ కూడా ఆయన వాటిని అన్నిటినీ నిరాకరించి నేల మీద పడుకునేవారు. నా దేశస్తులు పేదరికంలో బాధపడుతూ ఉంటే, ఆకలితో అలమటిస్తూ ఉంటే, ఇక్కడ నేను ఏ విధంగా మంచి ఆహారం తింటాను, ఏ విధంగా నేను పరుపుల మీద నిద్రపోతాను అని చెప్పి ఆయన సరైన ఆహారం కూడా తినకుండా నేల మీద పడుకుని ఎక్కడ ఉన్నా కూడా ఇండియా గురించి, మన దేశ ప్రజల గురించి ఆలోచిస్తూ బాధపడేవారు. ఆయన కీర్తి ప్ర రోజు రోజుకి ఎక్కువ అవుతుంటే, అందరూ ఆయన అభినందిస్తుంటే, ఆయన నా ప్రజలు బాధతో ఉన్నప్పుడు ఇక్కడ నా కీర్తి ప్రతిష్టలు వచ్చినా మాత్రం నాకేం లాభమని ఎంతో బాధపడేవారు. ఆయన దాన్ని బట్టి మనకి స్వామి వివేకానంద మనందరి గురించి ఎంత బాధపడ్డారో, ఎంత ఆలోచించారో తెలుస్తుంది. ఆయన మనకి పదిహేను వందల సంవత్సరాలకి సరిపోయినంత నాలెడ్జ్ మనకి వదిలి వెళ్ళారు. ఆయన మనకి కనిపించకపోయినా భారతదేశపు నేలలో ఆయన సదా నిలిచి ఉంటారు. Complete works of Swami Vivekananda మనం చూసినట్టయితే ఆయన యొక్క ఐడియాస్ అన్నీ మనకి తెలుస్తాయి. దీన్ని బట్టి మనకి స్వామి వివేకానంద అడుగుజాడల్లో మనం నడవాలనేది అర్థమవుతుంది. మన కోసం ఇంత తప్పించిన స్వామీజీకి మనం తిరిగి ఏమిస్తున్నాం అన్న విషయం మనం అందరం చాలా సీరియస్గా ఆలోచించవలసిన సమయం ఇది. ఇప్పుడు దీనికి కూడా మనకి స్వామి వివేకానంద యొక్క స్లోగన్ చూస్తేనే మనకు అర్థమవుతుంది. అక్కడ ఆయన ఏం చెప్తారంటే, he alone lives who lives for others. ఎవరైతే ఇతరుల గురించి జీవిస్తారో వా వారే నిజమైన జీవితం జీవిస్తున్నట్లు అని చెప్పారు.
ఎంతసేపు మనం ఈర్ష్య, అసూయ, దేశ ద్వేషాలతో ఉంటూ ఒకళ్ళతో ఒకళ్ళు పోరాడుకుంటూ పోట్లాడుకుంటూ ఉన్నట్టయితే మనం సంఘానికి ఏం చేయగలం? ఇంత గొప్ప మహానుభావులకి మనం మన కృతజ్ఞతను ఏ విధంగా తెలియజేయగలం? అందుకని స్వామీజీ చెప్పిన మాటలు మనం మనసులో గుర్తు పెట్టుకుని మన చేతనైనంత సేవ ఎదుటి వాళ్ళకి చేయొచ్చు. ఇది కూడా మనం ఉదాహరణల కింద చూసినట్లయితే, ఒక డాక్టర్ అయినట్టయితే ఒక ఇద్దరు ముగ్గురు పేషెంట్స్కి, పేద పేషెంట్స్కి ఉచితమైనటువంటి వైద్యం ఇవ్వడం, ఒక టీచర్ కానీ లెక్చరర్ కానీ ప్రొఫెసర్ కానీ ఉన్నట్లయితే పేద ప్రజలకి స్కాలర్షిప్స్ ఇవ్వడము, కొంత ధన సహాయం చేయడము, పుస్తకాలు కొనుక్కోవడానికి సహాయం చేయడం, ఇలాంటివి చేయొచ్చు. ఈ విధంగా మనం ఆలోచిస్తే ప్రతి వ్యక్తి ఏ ఫీల్డ్లో ఉన్నప్పటికీ కూడా మనం సహాయం అందించడానికి తప్పకుండా ఉపయోగపడుతుంది. అందుకని స్వామీజీ మాటలు మనం గుర్తుపెట్టుకొని మనం చేతనైనంత సహాయం తప్పనిసరిగా మనం చేయడం మన అందరి బాధ్యత. ఎందుకంటే స్వామి వివేకానంద, శ్రీ రామకృష్ణ పరమహంస, శారదామాత ఈ ముగ్గురు కూడా సామాన్యమైన వాళ్ళు కారు. రామకృష్ణ పరమహంస ఎన్నోసార్లు వివేకానంద స్వామి గురించి సప్తర్షుల్లో ఒకరు, ప్రపంచాన్ని కాపాడడానికి, ప్రపంచంలో ఉన్న అజ్ఞానాన్ని తొలగించడానికే ఆయన భూమి మీదకి వచ్చారని రామకృష్ణ పరమహంస అనేక పర్యాయాలు చెప్పారు. అందుకని మనం స్వామి వివేకానందాన్ని మనం చ మన ఆదర్శ పురుషుడిగా తీసుకొని ఆయన అడుగుజాడల్లో నడుస్తూ తల్లిదండ్రులు తమ పిల్లలకి, ఎందుకంటే ఆయన నమ్ముకున్నదంతా మన యువత మీద, యూత్ మీద నా నా హోప్ అంతా ఉంది, వాళ్ళే ఫ్యూచర్లో భారతదేశాన్ని ఏ విధంగా అయినా ఉద్ధరించేటువంటి వాళ్ళు అని ఎంతో ఆశ ఆయన భారత భారతదేశంలో ఉన్న యువత మీద పెట్టుకున్నారు. అందుకని తల్లిదండ్రులు తమ పిల్లలకి స్వామి వివేకానంద గురించి చెప్పి చిన్నప్పటి నుంచి స్వామి వివేకానంద గురించి వాళ్ళని చదివించి, వాళ్ళ చేత చదివించి ఆయన యొక్క ఐడియాస్ తీసుకుని ఒక్క ఐడియా అయినా తీసుకుని దానిలో నివసించేటట్టు చేసినట్లయితే, ప్రతి ఒక్కళ్ళు ఈ విధంగా చేసినట్టయితే తప్పనిసరిగా మనం ఆ మహానుభావుల యొక్క చే వాళ్ళు చేసినటువంటి సేవకి కొంతైనా కృతజ్ఞత తీసుకున్న వాళ్ళం అవుతాము. జై స్వామి వివేకానంద, జై శ్రీరామకృష్ణ.